హిందూ మతాన్ని, హిందూ మతంలో ఉన్నటువంటి లోపాలని లేదా మీరు చెప్పేటువంటి హైందవ ధర్మంలో ఉన్నటువంటి లోపాలని కూలంకషంగా చర్చించి బాబాసాహెబ్ అంబేద్కర్ మొత్తం అంతా రాసినప్పుడు, రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అదే హిందూ మతాన్ని, దానికి సంబంధించిన దేవుళ్ళని తీసుకొచ్చి భారత రాజ్యాంగంలో పెడతారని ఎలా చెప్పాలి? రవిశంకర్ చెప్పారు కాబట్టి నమ్మమంటారా, లేకపోతే మనకు తెలియదు కాబట్టి అది అబద్ధం అనుకోవాలా?
నో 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 కాదు కదా. ఇప్పుడు మీకు కళ్ళజోడు ఉంది, కనబడుతుందిగా, కనబడుతుందిగా, ఇందులో అబద్ధమే ఉంది. అలాగే రాజ్యాంగంలో అది కనబడుతుందిగా. ఇంకోటి, మీరు ఒక చిన్న తెలియని విషయం వాడారు. ఈ ప్రపంచంలో ఒక ఫిక్స్డ్ అబద్ధాలు మూడు ఉన్నాయి సార్, ఫిక్స్డ్.
ఓకే.
కానీ జనాలు మాత్రం పాపం అది నమ్మారు, అది అలా బాగా ప్రాపగేట్ చేయబడింది. ఏమిటది? స్వతంత్రం ఎవరు తెచ్చారని ఎవరన్నా పిల్లల్ని అడిగినా ఏం చెప్తారు? ఒక పిచ్చి సమాధానం చెప్తారు. ఏంటిది?
తెలుసో తెలియకో డైరెక్ట్గా మహాత్మా గాంధీ అని చెప్తారు.
పిచ్చి సమాధానం కదా అది. ఓన్లీ వెర్రి బుర్రలేని వాళ్ళు చెప్పే సమాధానం కదా. ఇప్పుడు వంట మీరు వచ్చి వడ్డిస్తున్నారు సార్, యాభై మందికి వంట మీరు చేయలే, ఆ వెనకాల చేసినోడు కిచెన్లో ఉన్నాడు, కూరగాయలు కట్ చేసినాడు కదా. దెబ్బలు తిన్నది ఎవరు? ఆజాద్ చంద్రశేఖర్. జైల్లో ఉన్నది ఎవరు? సావర్కర్. విదేశాల్లోకి వెళ్ళి పోరాడింది ఎవరు? సుభాష్ చంద్రబోస్. అసలు ఒక దెబ్బ కూడా తినకుండా పుస్తకాలు అవి రాసుకున్నది ఎవరు? గాంధీ అండ్ నెహ్రూ. మరి వాళ్ళు తెచ్చారంటే జోకే కదా సార్, ఆలోచించండి.
భగత్ సింగ్ కూడా చేసినట్టున్నారు కదా,
భగత్ సింగ్ ఉరే అయిపోయాడు, సుఖదేవ్, అల్లూరి ఉరే తుపాకీతో కాల్చబడ్డాడు.
తుపాకీతో కాల్చబడి.
వీళ్ళంతా ఏమైపోయారు అంటే చరిత్ర కుట్ర అనే పదానికి మీకు ఒక రుజువు చెప్పారు.